బ్రో, kannappa movie వస్తుంది కదా బ్రో, మంచు విష్ణు గారు డైరెక్షన్ ఎలా ఉంటుంది?
ప్రభాస్ ఉండే కాబట్టి చూడొచ్చు.
ఉమ్. ఎవరి కోసం వెళ్ళొచ్చు మూవీకి?
First of all Prabhas.
Prabhas.
ఉమ్.
ఇప్పుడు వరకు ట్రైలర్స్ ఇవన్నీ రిలీజ్ అయినాయి కదా, ఎలా అనిపించినాయి మీకు?
పర్లా బాగానే ఉంది, చూడొచ్చు.
కానీ చాలా మంది ట్రోలింగ్ చేస్తున్నారు కదా ఈ ఈ మూవీ మీద, దీనికోసం ఏమంటారు?
ట్రోలింగ్ అంటే ప్రతి ఒక్క సినిమా మీద అయితేనే ఉంటాయి, కామన్ అవన్నీ. ఇక
ఇప్పుడు మోహన్ లాల్ గారు, మోహన్ బాబు గారు, ఇంకా చాలా మంది పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు. వీళ్ళందరినీ ఒకే స్క్రీన్లో చూస్తే ఎలా ఉంటుంది ఆడియన్స్కి?
రప్ప రప్పే రప్ప రప్పే.
కానీ ఈ సినిమా మీద అసలు ఎవరు పట్టించుకుంటలేదు, చాలా నెగిటివ్ ట్రోలింగ్స్ అవుతున్నాయి. పాజిటివ్ వేరు కానీ నెగిటివ్ అవుతున్నాయి, దీనికోసం ఏమంటారు?
సినిమా చూసాక ఏదైనా చూడాలి ఇక, అంతే.
ఉమ్. ఇప్పుడు kannappa okay అదొకటిని సేమ్ ఇదే టైంకి మంచు మనోజ్ గారు మూవీ కూడా వస్తుంది అంటున్నారు కదా.
After movie after movie వస్తుందంట మరి తెలియదు ఇక అఫీషియల్గా వచ్చే వరకు తెలియదు, చెప్పలేం.
ఉమ్. ఓకే. ఉమ్. చూస్తే అందులో ప్రభాస్ గారు ఎలా ఉండే అవకాశం ఉంది?
డ్యూరేషన్ ఎంత అని చెప్పలేం అనుకోండి, ఇప్పటి వరకు చెప్పలేం. మూవీ చూసి eight minutes
ఎయిట్ మినిట్స్ అన్నారు, eight to fifty eight to fifty minutes.
చూడాలి బ్రో, మూవీ వచ్చే వరకు చెప్పలేం.
అదే త్రీ అవర్స్ మూవీస్లో ప్రభాస్ గారు కేవలం టెన్ మినిట్స్ కనిపిస్తే ఎలా ఉంటుంది ఫ్యాన్స్గా మీ అభిప్రాయం?
అసలు ప్రభాస్ కనిపిస్తే చాలా అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ప్రభాస్ కోసం వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అంటే త్రీ అవర్స్ మూవీ కోసం ప్రభాస్ గారి కోసం వెళ్తాడు.
వెళ్ళొచ్చు.
సో స్టోరీ గట్టి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీ ఒపీనియన్గా?
కొన్ని చా- చాలా ఏమైందంటే ట్రైలర్లు చాలా మోసపోతున్నాం మనం, చెప్పలేము ఇక మూవీ వచ్చే వరకు కూడా.
ఒక్క మాటలో మూవీ కోసం ఏం చెప్తారు kannappa? మంచు మంచు విష్ణు గారు పది పది సంవత్సరాలు కష్టపడి తీసిన మూవీ ఇది.
ఇది గాడ్ కోసం కాబట్టి వెళ్ళొచ్చు. మంచి నె నెగిటివ్తో కాకుండా పాజిటివ్తో వెళ్తే చూడగలం, అదే నెగిటివ్తో వెళ్తే ఇక చూడలేం.
ఓకే. అంటే థౌజండ్ క్రోర్స్ అంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
థౌజండ్ అంటే చెప్పలేం, మూవీ బాగుంటే ఎంతైనా రావచ్చు, లేకపోతే అంతే.
ఓకే. చాలా మంది దీన్ని భర్త కన్నప్పతో పోలుస్తున్నారు, అంటే అప్పుడు కృష్ణరాజు గారు.
అవన్నీ తెలియదు బ్రో మనకి.
వన్ వర్డ్లో ప్రభాస్ గారి కోసం ఏం చెప్తారు?
అది is a dynamic hero.
Prabhas గారు రీసెంట్గా సందీప్ రెడ్డి వంగ గారు వేరే స్పిరిట్ ఎలా ఉంటుంది అనుకో?
అది ఇక అసలు బాహుబలి మించేయచ్చు,
స్పిరిట్ అప్పుడే స్టార్ట్ అయింది కదా, షూట్ ఎలా ఉంటుంది? అంటే న్యూజిలాండ్లోనే ఎక్కడైనా పెట్టారని రీసెంట్గా సందీప్ రెడ్డి.
చెప్పలేం బ్రో ఇక వచ్చే వరకు. ఓ అవునవును, వచ్చి బాగానే ఉంటుంది ఆబ్వియస్లీ.
ఆ. ఎలా ఉంటుంది?
సందీప్ రెడ్డి వంగ అంటేనే ఇక డెవిల్ బాగుంటుంది.
ఉమ్. బాగుంటుంది. Thank you bro.